Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఉద్యోగులకు సంబంధించి తాజా అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో ఇక వివరాలకు వచ్చినట్లయితే, రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిపివేతండి. ప్రకటించిన ఆశ. ఆరోగ్యశ్రీ కింద రోగులకు అందించిన చికిత్సల బిల్లులను ప్రభుత్వం చెల్లించట్లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఆశ సోమవారం వెల్లడించింది. గత ఆగస్టు నుంచి ఈ బిల్లుల చెల్లింపులు నిలిచిపోయాయని, వీటి విలువ సుమారుగా పదహైదు వందల కోట్ల రూపాయల వరకు ఉందని, ఐదు వందల ముప్పై కోట్ల విలువైన బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసిన ఈ నెల రెండో రెండోన సీఈఓ చెప్పారు. ఇప్పటి వరకు చెల్లించలేదు. సో అప్లోడ్ చేశామని కూడా చెప్పారు, కానీ బటన్ నొక్కి రాని పరిస్థితి అండి. సో ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సుమారుగా ఐదు వందల కోట్ల బిల్లులు చెల్లింపులే జరగాలి. సో ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ సేవలను రేపటి నుంచి ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సేవలు అయితే నిలిచివేయాలని అయితే నిర్ణయించామని పేర్కొంది.